Telugu Desam party Denduluru M L A Chintamaneni Prabhakar గారు చాలా మంచి ఆలోచన చేశారు. మామూలుగా ఎమ్మెల్యే గారు కదా, తనని ఎవరైనా సన్మానించినప్పుడు, అభినందించడానికి వచ్చినప్పుడు శాలువ కప్పడం, పూల బొకే ఇవ్వడం ఇవి చేస్తూ ఉంటారు కదా. బై డిఫాల్ట్గా శాలువ అయితే కప్పుతారు కదా ఏటికి పోయినా. ఈ శాలువాలన్నీ ఒక దగ్గర పోగయ్యాయట. మరి శాలువాలు ఏం చేయాలి ఏంటి, ఇంక ఏడన్నా పడేసే బదులు వాళ్ళ కుమార్తెతో కలిసి మాట్లాడి ఒక ఆలోచన చేశారు. వాళ్ళ కుమార్తె గారట ఐడియా, నవ్య గారు అని చాలా మంచి ఆలోచన చేశారు madam, seriously appreciated, good work. వీళ్ళు ఏం చేశారు అంటే ఈ ఈ ఈ శాలువాలన్నిటితోటి మొత్తం మరింత బట్ట తీసుకొని అనాథ పిల్లలు, ఈ పేద పిల్లలు వీళ్ళు ఉంటారు కదా, ఒక రెండు వందల యాభై మందికి వాళ్ళకి సరిపోయే కొలతలే, ఏదో ఇచ్చేసినామమ్మ అంటే ఇచ్చేసినామని కాకుండా కొలతలు తీసుకుని వాళ్ళకి సరిపోయే కొలతలే తీసుకొని, అండ్ గౌను కింద బాటం ఇవి రెండు ఒక్కో పేరుకి అడిషనల్గా నాలుగు వందల యాభై రూపాయలు ఏమో ఖర్చు పెట్టారట. అట్లా రెండు వందల యాభై మందికి తయారు చేసి వాళ్ళ పేర్లతో సహా ట్యాక్స్, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వాలి ఈ ఈ ఈ సైజు వాళ్ళకు ఆ సైజు వీళ్ళకు కాకుండా రెండు వందల యాభై మందికి ఒక్కో పేరు మీద నాలుగు వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టి ఆ వచ్చిన శాలువాలకు మరింత బట్ట యాడ్ చేసి గౌను ప్లస్ బాటం ఇవన్నీ కనుక కుట్టించి వాళ్ళకు పంచే కార్యక్రమం చేపట్టారు. చాలా మంచి ఆలోచన చేశారు. ఎందుకంటే వేస్ట్ పడేయకుండా అదిగో ఈ పిల్లలకి ఇస్తే మంచిది కదా అని చెప్పి. అండ్ మోరోవర్ ఏంటి, వాళ్ళ బర్త్డే ఏదైతే ఉంటుందో వాళ్ళ బర్త్డే, ఆ బర్త్డే కూడా అంటే అందరిది నోట్ చేసి పెట్టుకున్నారట. వాళ్ళ బర్త్డేకి ఇటువంటి కార్యక్రమాల రూపేణ వాళ్ళకు బట్టలు ఇచ్చుకుంటూ వెళ్ళాలి అని, అమ్మా నాన్న లేని అనాథ పిల్లలకు. నిజంగా మంచి ఆలోచన సార్. మరి ముఖ్యంగా మీ అమ్మాయి గారు అంటున్నారు, నవ్య గారు అట, చాలా మంచి ఆలోచన madam, really good work. So ఈ సన్మాన కార్యక్రమానికి వచ్చినటువంటి, సరే సన్మాన కార్యక్రమం అంటే సన్మానించడానికి వచ్చిన శాలువలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ ఈ విధంగానే అందరూ విఐపీలు కనుక పంచుకుంటూ వెళ్తే కనీసం వేస్ట్ కాకుండా ఒకరికి సంతోషాన్ని ఇచ్చినట్లయినా ఏదో ఏదో డ్రెస్ ఇస్తారు, ఇవ్వగానే ఏమీ లేని పాపం అనాథలకు మంచిదే కదా, పేద పిల్లలు హాస్టల్ ఉన్న వాళ్ళకు ఏదో ఒకటి. బట్ ఆలోచన మంచి ఆలోచన సార్, డెఫినెట్లీ గుడ్ టచ్.